అయితే ఈరోజు మా ఇంట్లో చిన్న డిస్కస్ జరిగింది. సో మే నేను మా హస్బెండ్ నా పిల్లలు ఒక దగ్గర కూర్చొని ఉన్నప్పుడు ఇట్లా కులాల గురించి టాపిక్ వచ్చింది. సో నా ఫ్రెండ్స్లలో కానీ రిలేషన్లో కానీ ఇట్లా చాలా నేబర్స్ కానీ ఇట్లా చాలామంది పేరుకు ముందు లేకపోతే వెనకాలో ఆ కులం సంబంధించి ట్యాగ్ లైన్ వేసుకుని ఉంటారు, రెడ్డీస్ అని చౌదరీస్ అని. సో ఎందుకంత పిచ్చి నాకు అర్థం కాదు. మీకు ఐడెంటిటీ అంటే మీ వెనకాల ఉన్న కులమేనా? మీకంటూ ఓన్గా ఐడెంటిటీ లేదా? అదొకటి నా క్వశ్చన్. ఇంకొకటి ఏంటి అంటే చిన్న కులాలు అనేసి చాలామందిని తక్కువ చూస్తారు. ఈవెన్ ఇంట్లోకి కూడా రానియని మనుషులు ఇప్పుడు కూడా ఉన్నారు. ఎందుకంటే నేను చూసా చాలామందిని. బట్ నాకు మాత్రం ఎవరైతే ఏంటి మనుషులు మంచిగా నీట్గా ఉండి మంచిగా మా మాట్లాడితే చాలు అనిపిస్తుంది. సో మా చిన్నోడి నా కొడుకు క్లాస్లో ఒక అమ్మాయి వెనకాల పేరు వెనకాల రెడ్డి అని ఉంటేనే వాళ్ళతో క్లోజ్ ఉంటుందంట. చిన్నపిల్లలకు కూడా మైండ్లో అంత విషాన్ని నింపేశారు అన్నట్టు పేరెంట్స్. అది కరెక్ట్ పెంపకమేనా? నాకైతే అస్సలు నచ్చదు. ఎందుకంటే అందరితో కలిసి ఉండడం నేర్పించాలి, కులాలు మతాలు పెద్దగా మనం పట్టించుకోవద్దని నేర్పించుకోవాలి. ఒకవేళ ఉన్నా కూడా ఉన్నంత వరకే ఉండాలి. అవి హెవీగా మైండ్లో ఇట్లా పొల్యూట్ అయిపోకూడదు పిల్లలకే. అప్పుడు వాళ్ళు సొసైటీకి ఏమిస్తారు పెద్ద అయిన తర్వాత? దూరం పెట్టడం మనుషుల్ని, కొందరు కొందరిని దూరం పెట్టేసి కొందరితోటే మంచిగా ఉండి, అది ఎంతవరకు కరెక్ట్? సో నాకైతే అస్సలు నచ్చదు. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ నేనైతే అందరం సమానమని నమ్ముతా. ఎందుకంటే ప్రతి మనిషి వాళ్ళ మనస్తత్వంతో పని కానీ వాళ్ళ కులాలతో మతాలతో పని కాదు అనేది నా ఫీలింగ్. మీ ఒపీనియన్ కామెంట్ చేయండి అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మా ఇంట్లో చేసిన దమ్ బిర్యానీ అనమాట. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.